ఇక్కడ నేను ఒక పెద్ద పాలకూర కట్టని నీట్గా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వాష్ చేసేసుకొని ఒక హోల్స్ ఉన్న గరిటలో వేసేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిందండి. అర టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పోపు దినుసులు వేగిపోయాయి. ఒక రెండు ఎండుమిరపకాయని తుంచి వేయాలి. రెండు పచ్చిమిరపకాయలను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేయాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి ఇలా విడిగా తీసి వేయాలి. కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగాయి. ఇప్పుడు ఇందులో ఈ పాలకూరని వేసేసుకుందాము. పాలకూరలో మనం కాడలతో సహా వేసుకోవాలి. చాలా హెల్దీ అండి. ఇందులో ఐరన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలకూరనంతా ఒకసారి కలిపేసేసుకుందాము. మూత ఏం పెట్టాల్సిన అవసరం లేదండి. చూడండి, ఇప్పుడు ఇందులో వాటర్ వస్తున్నాయి కదా, ఈ నీళ్లతోనే ఈ ఆకు అనేది మనకు ఉడికిపోతుంది. పాలకూర చాలా త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ వేసుకుందాము. పాలకూరలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి చాలా తక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకుందాం. ఒక నాలుగైదు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే మనకు పాలకూర ఉడికిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు పాలకూర అనేది ఒక ముప్పావు వంతు మనకు వేగింది. ఇప్పుడు ఇందులో ఒక ఏడు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. ఈ వెల్లుల్లి వేసిన తర్వాత ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చాలండి, మనకు పాలకూర వేగిపోయింది. మరీ ఓవర్గా కూడా ఫ్రై చేయకూడదు. ఒక్క చిటికెడు కారం పొడి వేసుకుందాం. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి ఎండుమిరపకాయలు వేసాము, చాలు. అలాగే ఒక్క పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటే బాగుంటుందండి ఫ్లేవర్ అనేది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసేసుకుందాము. చాలండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనకు పాలకూర వేపుడు రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసేసుకుందాము. ఇలా ఒక ప్లేట్లోకి డిష్ అవుట్ చేసేసుకుందాము. అంతే అండి. చూసారు కదా పాలకూరతో మనం ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. పప్పు సాంబార్ అలా చేసుకున్నప్పుడు పప్పుచారులకు కూడా, పిల్లలకు కూడా మనం లంచ్ బాక్స్కి ఈ విధంగా చేసి అన్నం కలిపించచ్చండి. చాలా హెల్దీ. అలాగే రోటీ చపాతీతో కూడా తినచ్చు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.